హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ మేకల కాపరి తెలివి. అనగనగా ఓ ఊరు. అందులో సోమయ్య అనే మేకల కాపరి ఉండేవాడు. అతడు ఒకరోజు నిద్రలేవగానే ఎప్పట్లానే మేకలను మేతకు తీసుకువెళ్ళబోయాడు. కానీ మందలో ఒక మేక తగ్గింది. నిన్న సాయంత్రం చూసినప్పుడు లెక్క సరిపోయింది. తెల్లారేసరికి మాత్రం ఒకటి తగ్గింది. దీంతో సోమయ్య చాలా ఆందోళన పడ్డాడు. చుట్టుపక్కల అంతా వెతికాడు. ఎక్కడా తన మేక కనిపించలేదు. ఇది ఖచ్చితంగా ఎవరో దొంగ చేసిన పనే అనుకున్నాడు. మర్నాడు పొరుగురులో జరిగే మేకల సంతకు వెళ్తే తన మేక అక్కడ కనిపించవచ్చని అనుకున్నాడు. సోమయ్య తెల్లవారుజామునే మేకల సంతకు బయలుదేరాడు. అక్కడ ఒక వ్యక్తి తన మేకను అమ్మడం గమనించాడు. వెంటనే అతడితో, ఈ మేక నాది, నీ దగ్గరకు ఎలా వచ్చింది అన్నాడు. బదులుగా ఆ వ్యక్తి, ఈ మేక నీదా? భలేవాడివే, ఇది నా మేక, నేను దీన్ని మూడు సంవత్సరాలుగా పెంచుతున్నా తెలుసా అని దబాయించాడు. ఇంతలో జనం కూడా పోగయ్యారు. కాసేపటికి రాజభటులు కూడా వచ్చారు. అప్పుడు సోమయ్య, అవునా, ఇది నిజంగా నీదా? అయితే ఈ మేకకు ఓ చెవి వినిపించదు, అది ఏ చెవో వెంటనే చెప్పు అన్నాడు. మేకలు అమ్మే వ్యక్తి కాసేపు తటపటాయించి కుడి చెవి అన్నాడు. సరిగా ఆలోచించి చెప్పు అన్నాడు సోమయ్య. మేకలు అమ్మే వ్యక్తికి చెమటలు పట్టాయి. వెంటనే ఆ కుడి కాదు, ఎడమ చెవి అని మాట మార్చాడు. తప్పు, దీనికి రెండు చెవులు వినిపించవు అన్నాడు సోమయ్య. అవునవును, రెండు చెవులు వినిపించవు, కంగారులో మర్చిపోయాను అన్నాడు మేకల వ్యాపారి. నువ్వు తప్పు చెబుతున్నావు, ఈ మేకకు ఏ లోపమూ లేదు, దీనికి రెండు చెవులు వినిపిస్తాయి అన్నాడు సోమయ్య. మేకల వ్యాపారికి ఏం మాట్లాడాలో అర్థం కాక తేలుకుట్టిన దొంగలా ఉండిపోయాడు. జనాలందరూ దాడి చేయడానికి చేతులు పైకెత్తడంతో మేకల వ్యాపారి పారిపోయే ప్రయత్నం చేశాడు. రాజభటులు పట్టుకొని చెరసాలలో వేశారు. మేకను సోమయ్యకు అప్పగించారు. నిజం నిప్పులాంటిది. సమస్యను ధైర్యంగా ఎదుర్కొంటే ఎటువంటి సమస్య నుంచైనా మనం బయటపడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.